హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం జున్ను పాలు లేకుండానే పర్ఫెక్ట్ జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి సేమ్ జున్ను పాలతో చేస్తే ఏ టేస్ట్ అయితే వస్తుందో అదే టేస్ట్ వస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకోండి. దీంట్లో నేను ఇక్కడ కామధేను వాళ్ళది జున్ను పౌడర్ వాడుతున్నానండి. చూస్తున్నారు కదా, ఇది బయట మనకి ఎక్కడైనా సరే సూపర్ మార్కెట్లో ఈజీగా అవైలబుల్గా ఉంటుందండి. లేదు అంటే మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుందనమాట. ఈ హాఫ్ లీటర్ పాలలో ఈ పౌడర్ మొత్తాన్ని కూడా వేసుకోవాలండి. ఈ జున్ను పౌడర్ మొత్తం కూడా పాలలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి, ఎక్కడా కూడా ఉండలు లేకుండా. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు బెల్లం పౌడర్ వేసుకోండి. మీ దగ్గర బెల్లం పౌడర్ లేకపోతే తురిమిన బెల్లమైనా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం వాడాను కాబట్టి నాకు ఈ కలర్ అయితే వచ్చిందండి. మీరు నార్మల్ బెల్లం వాడితే కొంచెం ఎలోయిష్ కలర్ వస్తుందన్నమాట. ఇలా బెల్లం పౌడర్ కూడా పాలల్లో మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత ఒక 4 ఇలాచీలని బాగా మెత్తగా కొట్టుకొని ఈ విధంగా వేసేసుకోండి. మీకు కావాలి అంటే కొంచెం మిరియాలైనా యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకొని స్టవ్ మీద దాంట్లో వాటర్ పోసుకొని ఈ గిన్నెని పెట్టేసి మూత పెట్టుకొని ఒక 30 మినిట్స్ పాటు స్టీమ్ చేసుకోండి. ఆవిరి మీద ఉడికించుకోండి. 30 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం మూత తీసుకొని. చూస్తున్నారు కదండి, మనకి జున్ను పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మీకు ఇది తయారైంది లేనిది ఎలా అర్థమవుతుందంటే చేతి పెట్టి ఇట్లా కార్నర్లో ఒకసారి ప్రెస్ చేయండి, మీకు గిన్నెకి అంటుకోకుండా వస్తే పర్ఫెక్ట్గా జున్ను ప్రిపేర్ అయిపోయినట్టు. ఇప్పుడు దీన్ని తీసుకొని చల్లారిన తర్వాత ఒక 3 to 4 hours మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కనుక సర్వ్ చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
నేను ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టి కూడా తీసానండి. చూస్తున్నారు కదా ఎంత గట్టిగా వచ్చిందో. దీన్ని మీరు చల్ల చల్లగా కనుక సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching.